Sri Venkateswara Rice Traders Wholesale and Retail Merchant, main road, Venkaiah గుడి వీధి ఎదురు, విశ్వనాథపురం, పొదిలి. మా వద్ద అన్ని రకాల బ్రాండ్స్కు చెందిన బియ్యం సరసమైన ధరలకు లభించును. పూర్తి వివరాలకు proprietor D Balaeswar Reddy cell phone నెంబర్లు double nine one double two eight nine seven double zero, eight nine one nine seven two four three one nine నెంబర్లకు సంప్రదించండి. Sri Venkateswara Rice Traders Wholesale and Retail Merchant, main road, Viswanathapuram, Podili.
ఆరుగురు సభ్యులతో కూడిన ఆంధ్రప్రదేశ్ మెడికల్ కౌన్సిల్ తాత్కాలిక కమిటీలో పొదిలి పట్టణానికి చెందిన స్వర్ణ గీతకు స్థానం కల్పిస్తూ సోమవారం నాడు జీఓఆర్టీ నెంబర్ ఆరు నూట అరవై రెండును విడుదల చేశారు. రెండు వేల ఆరో సంవత్సరం నుంచి తెలుగుదేశం పార్టీలో క్రియాశీలంగా పనిచేస్తున్న స్వర్ణగీత రెండు వేల ఆరు నుంచి రెండు వేల పదకొండు వరకు పొదిలి గ్రామ పంచాయతీ సర్పంచ్గా, రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఆంధ్రప్రదేశ్ ఆహార భద్రత కమిషన్ సభ్యులుగా పనిచేశారు. టీడీపీ రాష్ట్ర పార్టీతో నేరుగా సంబంధాలు కలిగి ఉన్న నాయకురాలుగా గుర్తింపు తెచ్చుకున్న స్వర్ణగీతకు కీలకమైన మెడికల్ కౌన్సిల్లో సభ్యురాలుగా ఎంపిక చేయటం పట్ల పలువురు హర్షం వ్యక్తం చేశారు.